Hi friends, Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇక్కడ వెట్ టిష్యూస్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే పచ్చళ్ళు శుభ్రం చేశాను కదా, ఇంకా అప్పుడే మీతో చెప్పాను కదా టేబుల్ అనేది క్లీన్ చేస్తాను అని. ఇంకా బాదం పప్పు కూడా శ్రీవారు డైలీ అది బాదం పప్పు ఒలుస్తారు, ఇంక ఈరోజు ఒలవలేదు. ఇంకా సరే అని నేను ఈ టేబుల్ మీద పచ్చడి అయితే ఏం పడలేదు, జస్ట్ క్లీన్ చేద్దామని, ఏమన్నా డస్ట్ ఉంటుందని నేను ఈ విధంగా శుభ్రం చేస్తున్నాను. చూసారా, పచ్చడి అయితే ఏం కింద పడనివ్వలేదు. ఇంకా ఎందుకంటే నీట్గా ఉంటుంది కదా. మాకు ఇక్కడ వచ్చేసి షోకేస్ కిందకి కొంచెం టేబుల్ వెళ్ళిపోవటం వల్ల ఫ్రూట్స్ కానీ స్పూన్స్ స్టాండ్ కానీ అవన్నీ వెళ్ళిపోతాయి. కానీ మురికంటూ అసలు మనం రోజు తుడుస్తాం కాబట్టి లైట్గా అలా వచ్చింది. ఇంక ఇది శుభ్రం చేసేసిన తర్వాత ఎందుకో శ్రీవారు ఎండలకో ఏమో కాస్త రిలాక్స్ అవుతూ న్యూస్ చూస్తున్నారు. ఇంకా సరే ఎందుకులే పాపం రోజు చేస్తున్నారు కదా అని ఇంకా నాకే అనిపించి, ఎలాగూ నా వర్క్ అనేది రసం, పొన్నగంటాకు పప్పు, సగ్గుబియ్యమే కదా అని ఇది తుడిచేసిన తర్వాత నేను చేతులైతే శుభ్రంగా కడుక్కొని ఇంకా ఇక్కడ అన్ని సరంజామా రెడీ చేసుకున్నాను. కీరా అయితే బ్రేక్ఫాస్ట్ ముందు తింటామని చెప్పాను కదా, ఇంకా ఎలాగూ శుభ్రం చేసా ఇక్కడ కూర్చుని కీరా, బాదం పప్పు, వాల్నట్టు ఒలిచేస్తే సరిపోతుందిలే, ఎవరికైనా బాగోకుండా ఎండలకి ఒకరోజు ఉండదు కదా. కొంచెం మగవాళ్ళైతే కొందరు తక్కువ అర్థం చేసుకుంటారు నాకు తెలిసి, ఆడవాళ్ళే ఎక్కువ అడ్జస్ట్మెంట్ కానీ అర్థం చేసుకోవటం కానీ ఎక్కువ, మనసెరిగి ఉండేది ఎక్కువ ఆడవాళ్లే ఉంటారు నాకు తెలిసి, ఉండొచ్చు మగవాళ్ళు కూడా. ఇంకా సరే ఎందుకు అని నేను ఇలా ఎప్పుడైనా సరే ఒకళ్ళకి విసుగ్గా ఉన్నప్పుడు ఒకళ్ళు చేసుకుంటేనే అక్కడ సమస్య అనేది అక్కడితో అది అయిపోతుంది. లేకపోతే నువ్వు చేయాల్సింది నువ్వు చేయలా ఇవన్నీ అనుకోకుండా ఇక్కడ టేబుల్ మీద వచ్చేసి వంటగదిలో ఒక నైఫ్ అయితే ఉంటుంది. గబుక్కున అది ఉల్లిపాయ కోసిన ఈ కీర స్మెల్ రాకుండా ఇక్కడ సపరేట్గా పెట్టుకున్నాము. తనకి ఎప్పుడు బద్ధకంగా ఉన్నా నేను టీ పెడతా, కాకపోతే డైలీ శ్రీవారే టీ పెట్టి నన్ను అయితే లేపుతారు. ఇంకా ఇప్పుడు తినేస్తాం కదా అని ప్లేట్లో పెడుతున్నాను, లేదంటే బాక్స్లో పెడతాం, దోమ అనేది లేట్ అయితే రాకుండా ఆ విధంగా చేస్తూ ఉంటాం. ఇంకా సరే ఇక్కడ వచ్చేసి బాదం పప్పు వాల్నట్ కూడా ఒలుద్దామని ఇంకా నేను రెడీ చేసుకున్నాను. వాటర్ అనేది పారబోసాను. ఇంకా సరే ఇది చేస్తూ మనం నువ్వు చేయలేదంటే నువ్వు చేయలేదు అంటే అదొక గొడవ కింద అయిపోతుంది. ఎందుకు చేయలేదో అని అర్థం చేసుకుని కనుక చేసాము అనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. లేడీస్ చేయనప్పుడు మగవాళ్ళు అడ్జస్ట్ అవ్వటం, మగవాళ్ళు చేయలేనప్పుడు అలా చేసుకుంటూ భార్యాభర్తల్లో ఉన్నారంటే సమస్య అనేది ఏది పెద్దది అవ్వదు. ఒకరోజు డైలీ చేసేవాళ్ళు ఒకరోజు అయిపోతే ఒకరోజు మనం చేస్తే మనకేమీ కరిగిపోము. కరిగిపోమంటే ఒళ్ళేం తగ్గదు అని ఒకరోజు చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అర్థం చేసుకుని మగవాళ్ళకి ఆడవాళ్ళు, ఆడవాళ్ళకి భార్యాభర్తలు ఒకళ్ళకొకళ్ళు పార్ట్నరు హెల్ప్ చేస్తే అదొక మంచి ఇంప్రెషన్ లాగా ఉంటుంది. మేమైతే వంతులైతే పడము, ఇద్దరం ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతాము. తను నాకు చిన్న చిన్నవి హెల్ప్ చేస్తూ ఉంటారు. వంటగదిలో కాదులేండి, వంట అస్సలు తను జీరో. టీ ఒక్కటి సూపర్గా పెడతారు. ఇంకా ఆ ఒక్కటి చాలు అనుకుంటాను. ఒక్క కప్పు టీ తాగి ఎంత పూజ చేసుకోవటం కానీ, ఇల్లు బయట ఊడవటం, గబుక్కున బ్రేక్ఫాస్ట్కి చట్నీ, వంట ఏది కావాలంటే తనకు నచ్చిందే చేస్తూ ఉంటాను. ఎక్కువగా తనకే చాయిస్ ఇస్తాను. ఎప్పుడన్నా మా పాప మధ్య మధ్యలో అడుగుతాను, తనకు నచ్చింది ఒక్కొక్కసారి 2 కూరలుగా కూడా చేస్తాను. ఇద్దరికి ఒకే రోజు అది అది కావాలి అని అంటారు. పాప ఎక్కువ ఆలు అడుగుతూ ఉంటుంది. ఇంకా శ్రీవారికి నచ్చింది చేసి ఈ ఆలు కూడా తనకి పెడతాను. ఇంకా రోటి పచ్చడి అంటే అది తింటూ ఉంటాం. ఈ ఎండలకైతే అసలు రోటి పచ్చడి అనేది ఎంత మిక్సీ వేసినా ఏది చేసినా ఖర్చు కూడా అవ్వట్లేదు. ఈ జాడీ పచ్చళ్ళు మాగాయి కానీ అలా ఉన్నాయి కదా, అందులో పెరుగులోకి మజ్జిగ వేసుకున్న మ్యాంగో ఒకటి ఉంటుంది. అందుకని వాటర్ తాగుతూ అంత ఆకలి కూడా అనిపించటం లేదు. తినాలి అన్న ఇంట్రెస్ట్ అనేది వేసవికాలం ఎవరికీ ఉండదు. ఇంకా ఏదో ఒక కూర చేసుకుంటున్నాం, అలా అయిపోతుంది. ఇంకా సరే నేను మీతో మాట్లాడుతూనే ఇవి కూడా అయిపోయాయి. ఎందుకంటే రాగి జావ కానీ అన్నీ చేస్తూ ఉంటాను. 12 గంటలకు అలా తాగుతారు. నాకెందుకో అంత నచ్చదు, చిన్న గ్లాస్ తాగుతాను, అది బలవంతంగా. పాలల్లో అయితే ఏంటో ఇష్టం.
అది ఏంటంటే యాలకలు వేసి మనం షుగర్ అనేది వేస్తాం కాబట్టి లైట్గా వేసినా బాగుంటుంది. ఈ మజ్జిగలోదంటే కొందరు చేస్తారు, పెరుగు సరిగ్గా చిలకరించకుండా పాలు పెరుగు విరిగి గుడ్లు గుడ్లుగా అబ్బో చూడటానికే చాలా దారుణంగా ఉంటుంది. మా ఇంట్లో అయితే పాలు కానీ పెరుగు కానీ మొత్తం వడగట్టాల్సిందే. ఆ విధంగా కలిపితే అసలే తాగరు. అంత నీట్గా చేసినా కానీ నాకెందుకో దాని మీద మనసు అనేది వెళ్ళటం లేదు. ఇంకా రాగి సంకటి పర్వాలేదు, తింటాను. ఇంకా ఇది మా లైఫ్ స్టైల్ అనేది. కీరా లేకపోతే సబ్జా, దానిమ్మ జ్యూసు, ఈ విధంగా మా బ్రేక్ఫాస్ట్కి ముందు ఇలా ఉంటాయి. జ్యూస్ అంటే జ్యూస్గా కాకపోయినా బొప్పాయి, దానిమ్మ గింజలుగా కూడా తినేస్తూ ఉంటాము. ఏదో ఒక ఫ్రూట్ అయితే డైలీ వెళ్తూ ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.